నెల్లూరు నగరంలోని శ్రీ తల్పగిరి రంగనాయకుల స్వామి దేవస్థానం నందు ఈరోజు ఉదయం విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం జనవరి ఇరవై ఒకటో తారీఖు జరగబోవు రంగనాథ స్వామి దేవస్థానం పాలక మండలి ప్రమాణ స్వీకారం మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య విశిష్ట అతిథులుగా సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ విచ్చేయుచున్నారని, నెల్లూరు ప్రజలంతా కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా కార్యనిర్వాహక అధికారి డబ్బుగుంట వెంకటేశ్వర్లు, ఆలయ చైర్మన్ మంచిగంటి శ్రీనివాసులు, ధర్మకర్త సాదాగోపి పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
ప్రకారం మన గౌరవనీయులైన పెద్దలు గౌరవనీయులైన అనిల్ కుమార్ యాదవ్ గారికి చెప్పి ఈ యొక్క కార్యక్రమం చేయదలుచుని మేము, నేను మరియు మా చైర్మన్ మంచిగంటి శ్రీనివాసులు గారు, అలాగే ఇతర సభ్యులు కూడా వచ్చి సాదా గోపి గారు కానీ, అలాగే పద్మజ కానీ, కురవాళ్ళు బల్లవాళ్ళు రమణయ్య కానీ, వేలూరు శ్రీనివాసులు గారు మా ధర్మకర్త పోయి ఎమ్మెల్యే గారికి చెప్పి ఆయన అనుమతి తీసుకొని ఈ యొక్క పాంప్లెట్ కూడా తయారు చేసినాము. ఆ విధంగాను ఈ యొక్క ఉత్సవాలు ప్రతి ప్రతి వీధిలో రోజుకో ఒకటి జరుగుతుంది. ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ఆరున్నర గంటలకు సత్రంబడి మెయిన్ రోడ్, చెట్టుకుంట రోడ్, నెల్లూరు. అలాగే ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం సాయంత్రం ఆరున్నర గంటలకు శ్రీ ఉడయవర్ల దేవస్థానం, నవాపేట, నెల్లూరు. అలాగే ఇరవై నాలుగు ఒకటి ఇరవై నాలుగు బుధవారం ఆరున్నర గంటలకు పెద్ద బజార్ సెంటర్, నెల్లూరు. అక్కడ స్టేజీ కడతాం. ఏ సెంటర్కి పోతే ఆ సెంటర్ స్టేజీలు కట్టి ఈ యొక్క ఉత్సవాలు చేస్తాం, కళ్యాణం చేస్తాం. అట్లే ఇరవై ఐదు ఒకటి ఇరవై నాలుగు గురువారం ఆరున్నర గంటలకు శ్రీ సీతారామ స్వామి దేవస్థానం వీధి, బాలాజీ నగర్, నెల్లూరు. ఇరవై ఆరు ఒకటి ఇరవై నాలుగు ఆరున్నరకు శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం, సంతపేట, నెల్లూరు. అలాగే ఇరవై ఏడు ఒకటి ఇరవై నాలుగు సాయంత్రం ఆరున్నర గంటలకు శ్రీ ఆంజనేయ స్వామి స్వామివారి దేవస్థానం వద్ద పప్పుల వీధి, కంసాల వీధి, స్టోన్హౌస్పేట, నెల్లూరు నందు. అలాగే ఇరవై ఐదు ఒకటి ఇరవై నాలుగు ఆదివారం సాయంత్రం ఆరున్నర గంటలకు శ్రీ తల్పగిరి రంగనాథ దేవస్థానం ఆవరణలో రంగనాథపేట, నెల్లూరు నందు జరుగును. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా మా ధర్మకర్త మండలి చైర్మన్ మరియు ధర్మకర్త మండలి నేను కలిసి అన్ని ప్లాన్ చేసుకొని ఎలా చేయాలి, ఏం చేయాలి, ఉత్సవాలకు వచ్చే భక్తులకు ఎలా ఏం చేయాలి, మంచినీరు కానీ వాళ్ళకి ఫ్లాట్ పందిరి కానీ కింద స్టేజ్ కింద కట్టడం అన్ని భయంతులు ఏర్పాటు చేస్తున్నాం. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. ప్రతిరోజు ఒక్కొక్క సాంస్కృతిక కార్య భజనలు కానీ, కోలాటం కానీ, అన్నమయ్య కీర్తన కానీ రోజుకో ఒకటి ఉంటుంది. భరతనాట్యాలు కానీ రోజుకో కార్యక్రమం ఏర్పాటు చేయమండి. అలాగే ఈ యొక్క పై కార్యక్రమాలన్నింటినీ కూడా నెల్లూరు ప్రజలు శ్రీ ఇచ్చేసి శ్రీ స్వామివారి తీర్థప్రసాదములు స్వీకరించవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాను. తల్పగిరి రంగనాథ స్వామి దేవస్థానంలో నేను కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈ దేవస్థానం మాకు నూతనంగా ధర్మకర్తల మండలి ఏర్పాటైంది. ఈ యొక్క ధర్మకర్త మండలిని మన నెల్లూరు శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు ఈ యొక్క ఉత్తర్వులు తెచ్చి గత గత నెలలో ఇరవై రెండు పన్నెండు ఇరవై మూడున వచ్చినది. అప్పుడు పగలపత్తు రాపత్తు ఉత్సవాల సందర్భంగా చేయలేక ఇంకోటి కూడా పక్క రోజు వచ్చినది. ఈరోజు రేపు అనగా ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగున శ్రీ దేవస్థానం కళ్యాణ మండపం నందు పదిన్నర గంటలకు ఈ యొక్క ధర్మకర్తల మండలి పురాణ ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకార మహోత్సవం జరుగును. ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి మన గౌరవనీయులు ముఖ్య అతిథిగా పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ గారు వచ్చును. కాబట్టి ఈ విషయమును అందరికీ తెలియజేస్తున్నాం.
టౌన్ హౌస్పేట సెట్టికొండ రోడ్డు దగ్గర మనం మెయిన్ రోడ్డు మీద ఏర్పాటు చేస్తున్నాం. అలాగే రెండవ రోజు వడైవర దేవస్థానం నవాపేట, మూడవ రోజు పెద్ద బజారు మెయిన్ రోడ్లోనే స్టేజ్ ఏర్పాటు చేసి అక్కడ కూడా కళ్యాణాన్ని ఏర్పాటు చేస్తున్నాం. అలాగే బాలాజీ నగర్ సీతారామస్వామి దేవస్థానం తదుపరి శుక్రవారం రోజున ఆ దేవ సంతపేట ఆంజనేయ స్వామి దేవస్థానం ముందల స్టేజీ కట్టి ఏర్పాటు చేస్తున్నాం. ఇరవై ఏడో తారీఖున ఆ శనివారం రోజు శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం పప్పుల వీధి అంటే కంసాల వీధిలో అది కూడా మన వేదిక రోడ్డు మీదనే ఏర్పాటు చేసి స్వామివారి కళ్యాణం జరుపుతున్నాం. అది మరి ఆఖరి రోజు ఏడో రోజైనా ఇరవై ఎనిమిదో తారీఖు స్వామి స్వామి కళ్యాణ మన మండపంలోనే ఈ యొక్క దేవస్థానంలోనే ఆఖరి రోజుగా స్వామి యొక్క కళ్యాణాన్ని ఏర్పాటు చేసి నెల్లూరు నగరం అంతా కూడా స్వామి యొక్క దర్శన భాగ్యం, అలాగే కళ్యాణం జరిపే ఆ సందర్భం భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి స్వామివారి యొక్క కళ్యాణం తిలకించి వారి యొక్క ఆశీర్వాదం, స్వామి యొక్క ఆశీర్వాదం పొందవలసిందిగా, అలాగే స్వామి యొక్క తీర్థప్రసాదాలు కూడా తీసుకోవాల్సిందిగా కూడా మీ ద్వారా నెల్లూరు నగరంలోని ప్రజలందరికీ భక్తులందరికీ కూడా తెలియజేస్తానని చెప్పని సంతోషిస్తున్నాను. ధర్మకర్తగా వీరేపల్లి పద్మజ గారు, ఎక్స్ అశో మెంబర్గా ఇక్కడున్న దొరస్వామి అయ్యవారు గారు చేస్తారు. ఇవన్నీ కూడా మన దేవస్థానం ప్రాంగణం పక్కనే కళ్యాణ మండపం ఉన్నది. ఆ కళ్యాణ మండపంలో రేపు ఉదయం పదిన్నర గంటలకి నెల్లూరు నగర శాసనసభ్యులు అనిల్ కుమారి ఆధ్వర్యంలో ఆయన చేతుల మీదుగా ఈ కార్యక్రమం పూర్తి చేస్తారు. అలాగే ఈ యొక్క పర్యవేక్షణ అంతా కూడా రంగనాథ దేవస్థానం కార్యనిర్వహణాధికారి మన వెంకటేశ్వరన్న గారు పూర్తి చేస్తారు. ఇది మన దేవస్థానం సంబంధించిన ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం. తదుపరి ఇంకొక ప్రోగ్రాం మన ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు మనకు అనుసరించిన ప్రకారంగా స్వామి రంగనాథ స్వామి వారు భక్తుల చెంతకు భగవంతుడు.